తండ్రి మాట జవదాటకుండా తల్లిని నరికిన తనయుడు పరశురాముడు. పరశురాముడు విష్ణువు యొక్క ఆరవ అవతారం మరియు ధర్మాన్ని రక్షించడానికి, విశ్వంలో సమతుల్యతను పునరుద్ధరించడానికి భూమిపైకి వచ్చిన అవతారం. పరశురాముడు భరత భూమిపై తిరుగుతూ ధర్మాన్ని పునరుద్ధరిస్తూ భక్తులకు మార్గనిర్దేశం చేసే ఎనిమిది మంది చిరంజీవులలో ఒకరు. తన తండ్రి జమదగ్నిని క్షత్రియులు చంపినప్పుడు పరశురాముడు వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఇరవై ఒక్కసార్లు భూమిపై క్షత్రియుల సంహారం చేశాడు. పరశురాముడు భూమిపై ఉన్న అహంకార క్షత్రియులను సంహరించి వారిని భూమి నుండి తొలగించాడని నమ్ముతారు. పరశురాముడి చరిత్ర చాలా విచిత్రమైనది. పరశురాముడి తాత రుచీకుడనే ఋషి. ఆయన గాదిరాజు దగ్గరకు వెళ్ళి రాజకుమారి సత్యవతిని తనకిచ్చి పెళ్లి చేయమని కోరాడు. తాపసికి పిల్లనివ్వడం ఇష్టం లేక నల్లటి చెవులున్న తెల్లటి గుర్రాలను వేయింటిని తెచ్చి కానుకగా ఇస్తే తన కూతుర్లనిచ్చి పెళ్లి చేస్తానని షరతు పెట్టాడు గాదిరాజు. రుచీకుడు ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకొని వెయ్యి గుర్రాలను సాధించి తెచ్చి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఒకసారి గాది రాజదంపతులు పుత్ర సంతానం కోసం ఏమేమి పూజలు చేయాలో చెప్పమని రుచీకుడిని అర్థించారు. అప్పుడు ఆయన రెండు రకాల హోమద్రవ్యాలు తయారు చేశాడు. ఇదిగో చూడు, ఈ హవ్యం తింటే క్షత్రియ నాశకుడు అజేయుడు అయిన క్షత్రియ కుమారుడు పుడతాడు. ఇది మీ అమ్మకు ఇవ్వు. ఇలా చూడు, ఈ హవ్యం నీకోసం ప్రత్యేకంగా తయారు చేశాను. ఇది తింటే తపస్సు శమ దమాలు గల ఉత్తమ ద్విజుడు పుడతాడు అని భార్యతో చెప్పి రుచీకుడు స్నానానికి వెళ్ళాడు. అతను వెళ్ళిన కాసేపటికి అత్తామామలు రానే వచ్చారు. సత్యవతి తల్లికి భర్త చేసిన హవ్యాలు చూపించింది. వాటి ప్రభావం వర్ణించింది. ఆమె సంతోషంతో శుచిగా స్నానం చేసి వచ్చి పొరపాటున తాను సేవించవలసిన హవ్యం కూతురుకిచ్చి కూతురు వంతు హవ్యం తాను సేవించింది. రుచీకుడు ఆశ్రమానికి వచ్చి దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు. ఈ పొరపాటు వల్ల నీ తల్లికి బ్రహ్మతేజం కల పుత్రుడు, నీకు మహాపరాక్రమవంతుడు, క్షత్రియ గుణాలు కలిగిన కొడుకు పుడతారని రుచీకుడు భార్యతో చెప్పాడు. సత్యవతి బాధపడింది. రుచీకుడు జాలిపడి ఈ క్షత్రియ లక్షణాలు తన మనవడికి వచ్చేటట్లు అనుగ్రహించాడు. రుచీకుని హోమద్రవ్య ఫలంగా గాదిరాజుకు జన్మించాడు విశ్వామిత్రుడు.
ఆయన బ్రహ్మర్షి అయ్యాడు. రుచీకుని కొడుకు జమదగ్ని మహాముని అయ్యాడు. అతనికి పరశురాముడు పుట్టి మహాపరాక్రమవంతుడై క్షత్రియ సంహారకాండ కొనసాగించాడు. ఒకప్పుడు పరశురాముడి తల్లి రేణుకాదేవి చిత్రరథుడనే గంధర్వుని చూసి లిప్తకాలం మోహపడింది. అందుకు జమదగ్ని ఆగ్రహించి భార్యను చంపవలసిందిగా అక్కడ ఉన్న కుమారుల్ని ఆదేశించాడు. వాళ్ళు ఆ పని చెయ్య చేయడానికి నిరాకరించారు. అంతలో పరశురాముడు అక్కడికి వచ్చాడు. కోపంతో కనకనలాడుతున్న తండ్రిని సంగతేమిటని అడిగాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం తల్లిని సోదరుల్ని పరశు పరశువుతో నరికి చంపేశాడు. ఆ తర్వాత శాంతించిన తండ్రి అనుగ్రహంతో మళ్ళీ వారందరినీ బ్రతికించుకున్నాడు. వీరాధివీరుడు కార్తవీర్యార్జునుడు హైహవ వంశీయుడు, మాహిష్మతి పురాధీశుడు. వెయ్యి చేతులున్నాయి అతనికి. రావణాసురుని అవలీలగా చేతిలో పట్టుకొని బంధించిన మహావీరుడు. అగ్నిదేవుడు వెళ్ళి అడిగితే గిరులు, నగరాలు, అరణ్యాలు, గ్రామాలు, కొండల కింది కుగ్రామాలు ఆహారంగా ఇచ్చాడు ఆయనకు. అవన్నీ దహిస్తూ ఒకనాడు వశిష్ఠుడు లేని సమయంలో ఆయన ఆశ్రమం ఉన్న అరణ్యాన్ని దహించసాగాడు అగ్నిదేవుడు. ఆ అగ్నిని రక్షిస్తూ కాపలా కాస్తున్నాడు కార్తవీర్యార్జునుడు. ఇంతలో వశిష్ఠుడు వచ్చాడు. ఇతర వనాలతో సమానంగా భావించి నా తపోవనాన్ని దహింపజేశావు. నీ సహస్ర బాహువులు పరశురాముడి చేత నరకబడుగాక అని శపించాడు. ఒకనాడు పరశురాముడు లేని సమయంలో కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. తన వద్ద ఉన్న కామధేనువు దయతో రాజ పరివారానికి షడ్రసోపేతంగా విందు చేశాడు మహర్షి. రాజు ఆ గోవును తనకిమ్మన్నాడు. మహర్షి కాదనేసరికి బలప్రయోగంతో కార్తవీర్యార్జునుడు ఆ ధేనువును మహిష్మతిపురానికి తీసుకువెళ్ళాడు. పరశురాముడికి సంగతి తెలిసింది. కోపోద్రిక్తుడై కార్తవీర్యార్జునుడి మీదికి దండెత్తి వెళ్ళి అతని వేయి చేతులు ఖండించి శిరచ్ఛేదం చేశాడు. అందుకు ఆగ్రహోదగ్రులైన కార్తవీర్యార్జునుడి కొడుకులు పదివేల మంది పరశురాముడు లేనప్పుడు దండెత్తి వచ్చి జమదగ్నిని చంపి పగ తీర్చుకున్నారు.
పరశురాముడు రాగానే జరిగిందంతా చెప్పి బోరున ఏడ్చింది తల్లి రేణుకాదేవి. పరశురాముడు మాట్లాడలేదు. గొడ్డలి చేత పట్టుకున్నాడు. ఆమడ దూరం దూరానికి అడుగు వేస్తూ కదిలి వెళ్ళాడు. మహిష్మతీపురం ఒక్కటే కాకుండా మారుమూల ఉన్న పల్లెలతో సహా వెతికి వెతికి గర్భాలలో ఉన్న పిండాలతో సహా క్షత్రియులందరినీ నాశనం చేశాడు. తరువాత అశ్వమేధయాగం చేసి భూమిని అంతటినీ కశ్యప మహర్షికి దక్షిణగా ఇచ్చాడు. అప్పటి నుండి భూమికి కశ్యపి అనే పేరు వచ్చింది. భూమిని నాకిచ్చేశావు, ఇంకా దీని మీద నీకు హక్కు లేదు అని దక్షిణ సముద్రానికి వెళ్ళు అన్నాడు కశ్యపుడు. పొరపాటున తప్పించుకున్న రాజవంశపు మొలకలు ఏమైనా మిగిలితే వాటిని రక్షించవచ్చని ఉద్దేశ్యంతో ఆయన అలా ఆదేశించాడు. సరేనన్నాడు పరశురాముడు. దక్షిణ భారతదేశానికి వచ్చి సముద్రాన్ని తనకు భూమిని ఇవ్వమని కోరుతాడు. అప్పుడు సముద్రుడు భయపడి పరశురాముని తనకు ఎంత మేరకు భూమి కావాలో సెలవిస్తే ఇస్తానంటాడు. అప్పుడు పరశురాముడు తన గొడ్డలిని సముద్రంలో విసిరినప్పుడు అది ఎంత దూరంలో పడిందో అంతవరకు సముద్రం వెనుకకు వెళ్ళి ఆ భూమిని పరశురామునికి ఇస్తుంది. అలా పరశురాముడు తన గొడ్డలిని విసిరి సముద్రం నుండి భూమిని సృష్టించి ఆ ప్రాంతాన్ని పరశురామ క్షేత్రంగా ప్రకటించాడని పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా కేరళ తీర ప్రాంతాన్ని పరశురాముడు సృష్టించిన భూమిగా భావిస్తారు. ఆలయ నిర్మాణాలు ఆ రాష్ట్రంలో అనేక పురాతన శివాలయాలను పరశురాముడే స్వయంగా నిర్మించాడని నమ్మకం. అందులో ప్రసిద్ధ క్షేత్రాలు భారతదేశంలో ముఖ్యంగా పశ్చిమ తీరంలో పరశురాముడికి సంబంధించిన అనేక క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో కొన్ని గోకర్ణ కర్ణాటకలోని ఒక ముఖ్యమైన క్షేత్రం. ఉడిపి ఇది కూడా పరశురామ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి. కొల్లూరు కర్ణాటకలో ఉన్న మరో ప్రసిద్ధ క్షేత్రం. శంకర్ నారాయణ ఈ క్షేత్రాన్ని కూడా పరశురామ క్షేత్రంగా పరిగణిస్తారు. కుక్కే సుబ్రహ్మణ్య ఇది కూడా పరశురామ క్షేత్రాల్లో ఒకటి. కుంభాసి అనేగడ్డ ఈ ప్రాంతాల్లో కూడా పరశురామ క్షేత్రం ఉంది. కోటేశ్వర ఇది కూడా పరశురామ క్షేత్ర ఆలయాలలో ముఖ్యమైనది. ఈ క్షేత్రాలన్నీ పురాణాలతో ముడిపడి ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని పరశురాముడే సృష్టించబడి పరశురాముడిచే సృష్టించబడిన పవిత్ర భూమిగా భావిస్తారు.
క్షత్రియులు లేకపోవడం వల్ల మిగిలిన జాతులు అవధులు దాటి ప్రవర్తించసాగాయి. అరాచకత్వ దోషంతో ధర్మకాంతి క్షీణించింది. అధర్మాన్ని సంహరించ సహించలేక భూమి పాతాళానికి కుంగిపోతుంటే కశ్యపుడు తన తొడ ఆధారంగా చేసి భూమిని నిలబెట్టాడు. ఉరుములతో ఎత్తబడినందుకే దానిని ఉరివి అన్నారు. పరశురాముని బారి నుంచి కొందరు రాజకుమారుల్ని రక్షించి నాలో దాచుకున్నాను. వాళ్ళందరూ ఉత్తమజాతి క్షత్రియులే. వాళ్ళను పిలిపించి నాకు అధిపతుల్ని చేస్తే నేను సుఖంగా ఉంటాను అంది భూదేవి. దానికి కశ్యపుడు వాళ్ళందరినీ పిలిపించి ఆమె చెప్పినట్లే అభిషిక్తుల్ని చేసి నేల తల్లి సంతోషించేటట్టు చేశాడు. ఇది తండ్రి మాట తూచా తప్పకుండా పాటించిన పరశురాముని అద్భుతమైన వృత్తాంతం. ఓం తత్సత్.